శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి అంశాలన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఎంతో ఆహ్లాదకరంగా రేపటి రోజు అనేది ఉండబోతోంది. మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో మీరు సమయాన్ని చక్కగా కలిసి గడుపుతారు. బంధుమిత్రులతో మీరు కలుస్తారు. అలాగే బంధువుల నుండి మీకు ఒక శుభవార్తను వింటారు. ఈ రాశి ఉద్యోగస్తులకి మీ పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీరు పని ఒత్తిడి నుండి కూడా బయటపడగలుగుతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు అనేది వస్తుంది. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి అలాగే తిరిగి రావనుకున్నటువంటి డబ్బులు అయితే ఇప్పుడు మీ చేతికి అందే విధంగా అవకాశాలు ఉండబోతున్నాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా మీరు అయితే బయటపడతారు. ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు అయితే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీరు చెయ్యాలి అనుకున్న పనులు అన్నీ కూడా ఇప్పుడు అయితే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి వారికి రేపటి రోజున చెడు అలవాట్లకు మీరు దూరంగా ఉండాలి. చెడు స్నేహితులకు దూరంగా ఉండాలి. అప్పుడే మీకు మంచి అనేది జరుగుతుంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకి ఇప్పటి వరకు ఇదివరకు ఏదైనా మీరు షేర్ మార్కెట్ కానీ, speculation, bit coins, crypto currency ఇటువంటి వాటిల్లో ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక ఇప్పుడు మీకు లాభం అనేది రాబోతూ ఉంది అటువంటి ఇన్వెస్ట్మెంట్స్ నుంచి. మేషరాశి వారు ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. అనుకోకుండా మీకు డబ్బులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. మేషరాశి వ్యాపారులకి రేపటి రోజున మీరు చేస్తున్న వ్యాపారంలో చక్కటి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా కూడా మీరు దృఢంగా మారుతారు. మీరు చేసే పనులు ఇప్పుడు సకాలంలో పూర్తి కాబోతూ ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి బిల్స్ కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతాయి అనే చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారికి బ్యాంకు పరమైనటువంటి లోన్ కూడా మంజూరయ్యే విధంగా అవకాశం కనబడుతోంది. ఈ రాశి వ్యక్తులకి మీ భావోద్వేగాలను మీరు అదుపు చేసుకోవాలి. అలాగే మీరు మీ భయాన్ని కూడా వదులుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వారికి రేపటి రోజున మీరు తొందరపాటులో ఏ వ్యాపారంలో కూడా పెట్టుబడులు అనేవి పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు అన్ని కోణాల నుంచి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే మీరు మాత్రం డబ్బులను పెట్టుబడి పెట్టడం జరపండి. అప్పుడే మీకు ఎటువంటి సమస్య ఉండదు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున పరమేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిది. కుదిరితే శివాలయంలో పంచామృతాలతో మీరు పరమేశ్వరుడికి అభిషేకం చేయిస్తే మీకు ఇంకా విశేషమైన అనుకూలత అనేది పెరుగుతుంది.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.